చింతమనేని ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని సుమితస్య సహ కుటుంబానాం సపుత్రకస్య సపౌత్రకస్య స బాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యజమానస్య ఇష్టకామ్య అర్థఫలసిద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి దివ్య పాదారవింద పూజాంచ కరిష్యే. ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం మధోక్షయాయ నమః ఓం నారసింహాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః.
ప్రయచ్చ మే అమృతాని విశ్వార్తేన మిత్రావరుణా సచేధే.
కృతాని విశ్వాహుతేన మిత్రా వరుణాసచేదే
ఓం శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయుః పురుషశ్చరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమనంతం భవతి శతమయ.
శతమనంతం భవతి శతమై సన్మంగళాని భవంతు.
తథాస్తు తథాస్తు తథాస్తు
నిత్య శ్రీరస్తు. నిత్యమంగళాని భవంతు. నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
తథాస్తు.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం.
అన్నదానం చేయడానికి ఇబ్బంది అవుతుందని ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు
స్ట్రైట్ ఉంది ఒకటే దగ్గర.
అంటే ఇప్పుడు సత్రంలా
సార్ ఒకసారి.
డైలీ అన్నదానం చేసుకోవడానికి వీలుగా ఒక కిచెను.
ఏమన్నా రూఫ్ ఏంటి పైన
స్లాబ్
స్లాబ్ వేసేసి డబ్బులన్నీ వేస్ట్ చేసేసి కారిపోయి అలా కాదు. మీరు ఈ అన్నదానం దాంతోపాటు మన ఎన్టీఆర్ క్యాంటీన్ కూడా ఉపయోగపడేటట్టుగా ఉండాలని కానీ చెప్తున్నప్పుడే ఎంపీ గారు ఆ విధంగా ప్లాన్ చేయండి. మీరు డబ్బు అనవసరంగా వేస్ట్ చేయొద్దు.
మన లైట్ రూఫ్కి వెళ్దాం సార్.
ఓన్లీ మామూలుగా షీట్ వచ్చింది కదా, ఆ షీట్లు వేయండి, జిప్సం షీట్ వేసి దాని మీద పైన సోలార్ కూడా పెట్టేటట్టు ప్లాన్ చేయండి.
అవును సార్, లైట్ రూఫ్
ఎక్కడ లేని విధంగా ఎంపీ గారు వేయించడానికి ఉండాలి తప్ప ఊరిని ఏదైతే చేసేసారు, గోడ కట్టేసేసి ఆ స్లాబ్ వేస్తారు, సంవత్సరానికి రెండు సంవత్సరాలు లీకు. మీరు సొంత ఇల్లుడు పేదవాడు ఇల్లు కట్టుకుంటే స్లాబ్ లీక్ అవుతుంది. గవర్నమెంట్ అంగన్వాడీ బిల్డింగ్ కట్టండి, కమ్యూనిటీ హాల్ కట్టండి, పిల్లల కాడ నుంచి నీళ్ళు చుక్కలు పడిపోతాయి రెండో సంవత్సరంలోనే. ఏంటి వద్దు, ఇదే వేయండి, మా తరం ఉంటే చాలు, ఆ తర్వాత ఎవడొస్తే వాడు చూసుకుంటాడు.
అలాగే సార్, లైట్ రూఫ్ వేద్దాం.
దాని మీద ఫ్రీగా ఎనర్జీ వస్తుంది మనకి.
ఏడీ గారు పెట్టచ్చా పెట్టకూడదా? యాంగిల్ యాంగిల్ ఉందయ్యా, ఇది దీనికి యాంగిల్ ఉంది చూసుకో, గోడంత ఉంది. మల్లయ్య గారు నువ్వు రిటైర్మెంట్ దగ్గరగా ఉన్నావు కదా, నీ అన్నీ అట్లాగా ఆలోచిస్తావు. ఎరాగలా సెల్ ఫోన్ ఏంటమ్మా, ఏ వీడియో తీస్తున్నావు ఏంటి?
లైట్ వెలిగింది.
మీరు అది అది ప్లాన్ చేస్తేనే మాకు ఎన్టీఆర్ క్యాంటీన్ పెట్టే విధంగా మాకు ఎదర్ పోర్షన్ ఉండే విధంగా అట్లా చూద్దాం.
ఓకే, ఇక్కడ
ఆ క్యాంటీన్ వాళ్ళు డబ్బులు ఇవ్వాలంటే మళ్ళీ కట్టి ఇవ్వాలంటే వాళ్ళు డబ్బులు ఇవ్వరు, మనం పెట్టుకోమంటారు. ఇది దానికి కూడా ఇది ఇది అన్నదానానికి ఉపయోగించే సత్రమే కాబట్టి మనం వేసేది కాబట్టి దానికి కూడా ఉపయోగపడే విధంగా మనం ప్లాన్ చేద్దాం.
ఓకే,
నీ పర్మిషన్ ఇచ్చే చెప్పాలి కదా, కారణం కారణం చెప్పకుండా కారణం మనం ఇస్తున్నాం కాబట్టి దీన్ని కూడా ఉపయోగించే విధంగా చేద్దామని మీరు కూడా ఒక లెటర్ గవర్నమెంట్ ఇస్తే ఫార్వర్డ్ చేద్దాం, మా ఇక్కడ క్యాంటీన్ కావాలి.
నా మీరు ఫోన్ పెట్టకండి. నా నా చిన్న
ఎందుకంటే మనం ఎంత పక్కన ఉన్నామో కృష్ణా జిల్లా వాళ్ళు కూడా అంత అంత ఉన్నారు అవతల పక్క కదా. మేము ఉండే ఆదాయం అంతా ఏం చేస్తున్నారు?
ప్రెస్ మీట్ తీసుకుంటారా?
జీ గారా
సత్రంగా ఇక్కడ భోజనాలు చేయడానికి అందుకు ప్లానింగ్ చేయాలని ఎంపీ లాడ్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎస్టిమేషన్తో ఇక్కడ ఒక సత్రంలాగా ప్లాన్ చేద్దామని, ఎవరు వచ్చినా కూడా భోజనాలు చేసుకోవడానికి అందుకు.
అన్న ఎదరు పెట్టండి అన్న, ఎదరు పెట్టండి, ఎదరు పెట్టండి.
అలాగే ఎన్ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున భోజనాల క్యాంటీన్ కూడా ఇక్కడ పెట్టడానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ పెడితే బాగుంటుందని అన్ని మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ ఎంపీ లాడ్స్ ఎంపీ లాడ్స్ నుంచి ఒక ముప్పై ఐదు లక్షలు ఈ సత్రం కన్స్ట్రక్షన్ కోసము మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీని ఇవాళ మన ఇక్కడ ఏలూరు కోసం అనేది కాదు, పక్కన కృష్ణా డిస్టిక్ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాడుకోవడానికి ఉపయోగంగా బాగుంటుంది. ఎందుకంటే ఈ గుడి ఎప్పుడో నుంచి ఉంది. సో ఆ దేవుడు ఆశీస్సులతో ఇవాళ ఈ టెంపుల్ ఇక్కడ సత్రం కూడా కట్టడానికి మేము ముందుకు వెళ్తున్నాం. దేవుడు ఆశీస్సులతో ఈ సత్రం అంతా కూడా మంచిగా మంచి హైఫైగా క్లాసీగా సోలార్ సిస్టంతో ఎలక్ట్రికల్ ఇవన్నీ ఫ్యూచర్లో ఎక్కువ ఖర్చులు కూడా లేకుండా దాన్ని సిస్టమేటిక్గా చేయాలని ఎమ్మెల్యే గారి కోరిక మీదుగా అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అలాగే వచ్చే వా నెలలోనే అన్ని కూడా డిజైన్లు అన్నీ ఫైనలైజ్ చేసుకొని ఈ నెలలోనే ఫై ఫైనలైజ్ చేసి అప్రూవల్ కూడా ఇస్తామని తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మీ అందరి ఎఫెక్ట్ నాకు పడి నన్ను పొడి చేశారు. ఈరోజు హనుమాన్ జంక్షన్ మన టెంపుల్ దగ్గర ఎంపీ గారు మొట్టమొదటిసారి జిల్లాలో ప్రవేశించినప్పుడు ఇదే గుడి దగ్గర పూజ చేసి మనం లోపల తీసుకుని వెళ్ళాం. ఘన ఘన విజయాన్ని సాధించారు. ఇప్పుడు కూడా నియోజకవర్గంలో మొట్టమొదట ఎంపీ గారు ఆయన డబ్బులతో మన నియోజకవర్గంలో పని మొదలెట్టలేదు. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గరే ఒక బ్రహ్మాండమైనటువంటి భోజనశాల ఇవ్వాలని ఆయనకి ఆ దేవుడి మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద ఉన్నటువంటి అభిమానంతో మన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ కూడా దీంట్లోనే నిర్వహించే విధంగా ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని తయారు చేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చున్నారు. తప్పనిసరిగా ఒకరోజు మంచి రోజు చూసుకుని మళ్ళీ ఆయన జిల్లాలో ఉన్న రోజున ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసి వర్షాకాలంలోపే దీన్ని ప్రారంభోత్సవానికి రెడీ రెడీ చేస్తారు ఎంపీ గారు అనేటువంటి నమ్మకం మాకు పూర్తిగా ఉంది.